నువ్వంటే ఏంటో నిరూపించుకునేంతవరకు ఇంట్లో వాళ్ళకే కాదు, ప్రపంచానికి కూడా లోకువే. మీరు చేసిన పూజలకు ప్రతిఫలాన్నిచ్చే భగవంతుడు మీరు చేసిన పాపాలకు కూడా ఖచ్చితంగా ప్రతిఫలాన్నిచ్చే తీరుతాడు. అడగకుండానే చెప్పడం అవివేకం. అడిగితే తెలిసి కూడా చెప్పకపోవడం అహంకారం. మీరు చెప్పేది నిజమే అయినా ఎదుటి మనిషి వినడానికి ఇష్టపడనప్పుడు చెప్పకపోవడమే మంచిది. అడవిలో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ సింహం మాత్రం గడ్డి మేయదు. కష్టపడి బ్రతికేవాడు జీవితంలో ఎప్పుడూ తలదించుకోవాల్సిన అవసరం ఉండదు. మీరు కొన్ని చోట్ల తగ్గండి, మీ ప్రాధాన్యత పెరుగుతుంది. అన్ని చోట్ల తగ్గకండి, మీ విలువ కూడా తగ్గిపోతుంది. చెడు అలవాట్లకు నువ్వు బానిసయ్యావంటే నీ చావును నువ్వు వెంటబెట్టుకుని తిరుగుతున్నట్లే. ఎండుకర్రల్లో చేరిన పచ్చికర్ర కూడా మంటల్లో మాడక తప్పదు. అలాగే చెడ్డవాడితో తిరిగిన మంచివాడు కూడా చెడిపోక తప్పదు. ఎదుటివారి తప్పుల నుండి పాఠాలను నేర్చుకోండి. ఎందుకంటే అన్నిటినీ మీ సొంత అనుభవాలతో నేర్చుకోవాలంటే మీకు ఈ జీవితకాలం సరిపోదు. అడగకుండానే నువ్వు ఇచ్చే సలహా అన్నిటికంటే అతి చులకనైనది. మనం నమ్మితే ప్రతి అబద్ధం కూడా నిజంలానే అనిపిస్తుంది. నమ్మకపోతే నిజం కూడా అబద్ధంలాగే అనిపిస్తుంది. మనం జ్ఞానాన్ని సంపాదించక్కర్లేదు, మనకున్న అజ్ఞానాన్ని విడిచిపెడితే చాలు. మన ఆత్మగౌరవాన్ని చంపుకొని జీవించడం అన్నిటికంటే హీనమైనది. నీకు ఉన్నదానితో సరిపెట్టుకుంటే ప్రతి చోట స్వర్గమే. నీకు లేనిదానికోసం ఆరాటపడుతూ వేసే ప్రతి అడుగు నరకమే. ఎక్కువగా పూసుకుంటే గంధం కూడా ప్రమాదమే. కొన్ని బంధాలు కూడా అలాంటివే. ఎలాంటి ఆందోళన లేకుండా ప్రశాంతంగా నిద్రపోయేవాడే ఈ ప్రపంచంలో అత్యంత అదృష్టవంతుడు కాదంటారా? మీ యొక్క అభిప్రాయాలను బట్టే మీ ఆలోచనలుంటాయి. సదాభిప్రాయం లేని మనిషి మంచి చేసినా ఎవరూ ఒప్పుకోరు. అదుపులేని ఆలోచనలు శత్రువు కంటే కూడా ప్రమాదకరం. జీవితం ఎప్పుడూ కూడా సవాళ్లను విసురుతూనే ఉంటుంది.
వాటిని ఎదుర్కొని నిలిచిన వాడే విజేత అవుతాడు. అర్హత లేని వ్యక్తి మీ యొక్క అర్హత గురించి మాట్లాడుతున్నాడంటే అది వాడి తప్పు కాదు, మీ యొక్క అమాయకత్వం. చిన్న చిరునవ్వు ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చగలదు. ప్రేమ అనేది బాధ్యతలు లేనప్పుడు చాలా అందంగా ఉంటుంది. ప్రేమకి బాధ్యతలు తోడైతే ఆ ప్రేమ కూడా భారమైపోతుంది. మనం రోజుకో రకంగా వేషధారణ మార్చవచ్చు, కానీ రోజుకో రకంగా మన మనసు మాత్రం మారకూడదు. నువ్వు ఉపవాసం చేస్తూ భోజనాన్ని ధ్యానించడం కన్నా భోజనం చేసి భగవంతుడిని ధ్యానించడం మంచిది. బయటకు కనిపించే రూపాన్ని చూసి ఎవరిని అంచనా వేయకు. ఎందుకంటే నోరు తెరిచే వరకు కాకి కోకిల రెండూ ఒకేలా ఉంటాయి. నీ చుట్టూ అందరూ ఉన్నారని ధీమాగా ఉండకు. నీకు చిన్న కష్టం వచ్చిందంటే అందరూ చెదిరిపోతారు. సమస్యలు వస్తే గందరగోళపడకండి. అవి మీరు విజయం సాధించాల్సిన పరీక్షలుగా భావించి వాటిని ఎదుర్కోండి. మిమ్మల్ని రెచ్చగొట్టేవారికి, అలాగే మీకు చిచ్చు పెట్టేవారికి ఎంత దూరంగా ఉంటే మీ జీవితానికి అంత మంచిది. నీ మౌనాన్ని అవసరాన్ని బట్టే వాడాలి, కానీ ఎప్పుడూ మౌనంగా ఉంటే ఈ సమాజం నిన్ను వెక్కిరిస్తుంది. నీకు ఏదైనా సరే మంచిది కాదని తెలిస్తే చెయ్యడమాపు, నిజం కాదని తెలిస్తే చెప్పడమాపు. ధైర్యం అంటే భయం వెయ్యకపోవడం కాదు, భయం వేసినా కూడా ముందుకు సాగిపోవటం. మీకు హద్దులు మించిన ఆశలు ఉన్నట్లయితే శక్తికి మించిన కష్టం కూడా పడాల్సి ఉంటుంది. మసకబారిన కంటికి అన్నీ మసకగానే కనిపిస్తాయి. అలాగే తుప్పు పట్టిన మనసు గలవారికి అన్నీ తప్పు తప్పుగానే కనిపిస్తాయి. ఎదుటివారి అర్థం పర్థం లేని మాటలకు ఎప్పుడైతే నువ్వు స్పందిస్తావో అప్పుడే సగం మనశ్శాంతిని కోల్పోతావు. స్వార్థపరుడంటే ఎవరో కాదు, నిన్ను అవసరానికి వాడుకొని అవసరం తీరిపోయాక వదిలేసేవాడే. నీకు అవసరం అవకాశం లేనప్పుడు ఎలా అయితే ఉన్నావో అవసరం అవకాశం వచ్చినప్పుడు కూడా అలానే ఉండడం నిజమైన వ్యక్తిత్వం. ఈ సమాజంలో మనుషుల గురించి తెలుసుకోవాలంటే ధనం లేకుండా బ్రతికి చూడు. అన్ని సంబంధాలు వాటంతటవే బయటపడతాయి. నువ్వు బాధల్లో ఉన్నప్పుడు నవ్వితే బాధ్యత లేదు అంటారు. పోనీ ఏడిస్తే ఏడిస్తే బ్రతకడం తెలియదు అంటారు. రాత్రి అయితేనే నక్షత్రాలు కనబడతాయి. అలాగే కష్టాలు వస్తేనే సత్యాలు తెలుస్తాయి. మనకి నచ్చినవి ఎన్నో ఉన్నా లేని దాని గురించి బాధపడటమే జీవితం. చల్లటి నీటి రుచి తెలియాలి అంటే విపరీతమైన దాహం వెయ్యాల్సిందే. గెలుపు యొక్క గొప్పతనం తెలియాలి అంటే ఓటమి దెబ్బలు తగలాల్సిందే. పరాయివాడు పైకెదిగితే పరిచయం కోసం ఎగబడతారు. కానీ పరిచయం ఉన్నవాడు ఎదిగితే మాత్రం తట్టుకోలేరు. మాట జారిన తర్వాత క్షమాపణ కోరడం కంటే మాట అనే ముందే ఆలోచన చేయడం మంచి లక్షణం. ఒకరికి మాట ఇవ్వటానికి తొందరపడకండి. ఇచ్చిన మాటను నెరవేర్చుకోవడానికి వెనకాడకండి. మన దగ్గర రుణం తీసుకునేటప్పుడు ఉండే మాట మర్యాద తిరిగి ఇచ్చేటప్పుడు ఉండదు. స్నేహం చేయడానికి వయసు, అంతస్తు అవసరం లేదు. అర్థం చేసుకునే స్నేహితుడుంటే చాలు. మీపై గౌరవం మీ మెడలోని బంగారాన్ని చూసి కాదు, మీ వ్యక్తిత్వాన్ని బట్టి దక్కుతుంది. ఒక బంధాన్ని నాది అని మనస్ఫూర్తిగా స్వీకరించిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ బంధాన్ని వదులుకోకు. ప్రతి వ్యక్తికి ఒక ఆశయం అనేది ఉండాలి. ఆశయం లేని వ్యక్తి ప్రాణం లేని శరీరం లాంటివాడు. ఎదుటివారిని బాధ పెట్టేవారు ఎప్పటికైనా ఖచ్చితంగా బాధపడతారు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. మీకు చివరి వరకు పోరాడగలిగే ధైర్యం ఉంటే పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ విజయం ఖచ్చితంగా సాధిస్తారు. జీవితంలో అన్ని బాధ్యతలు మోసేవాడు ఆనందంగా ఉండలేడు, అలా కనిపిస్తాడంతే. డబ్బు మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరమవుతాయి. ఈ సమాజం వంకర వ్యక్తులను పట్టించుకోకుండా వదిలివేస్తుంది. నిజాయితీగా నిలబడిన వాణ్ణి పాతాళానికి అనగదొక్కేస్తుంది. సంపాదనను పెంచుకో, అంతేకాని కోరికలను కాదు. ఎందుకంటే కోరికలకు అంతమనేది ఉండదు. మీకు చెయ్యాలన్న తాపత్రయం ఉంటే ఏ పనైనా సాధ్యమే. ఇప్పుడెందుకులే అని బద్దకిస్తే ఎంత చిన్న పనైనా అసాధ్యమే.
మనం ప్రతి చోట ఆలోచించడం ఎంత అవసరమో అలాగే ప్రతి చోట నేర్చుకోవడం కూడా అంతే అవసరం. నీటిలో విసిరిన రాయి, అలాగే మన హృదయంలో గుచ్చుకున్న మాట, ఈ రెండు మాయమైపోవు. రాయి కరిగిపోదు, అలాగే ఆ మాట మారిపోదు. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళ దగ్గర ఒదిగి మాట్లాడండి. అలాగే మిమ్మల్ని ద్వేషించే వాళ్ళ దగ్గర ఎదిగి మాట్లాడండి. వాడకం లేకపోతే నీరు పాచిపడుతుంది, ఇనుము తుప్పు పడుతుంది. అలాగే మాటలు లేకపోతే బంధాలు బలహీనపడతాయి. మన మనసుకు నచ్చిన వారు మనతో లేరన్న ఆలోచన ఇంకెవరితోనూ మనల్ని ఉండనివ్వదు. మీ గుణం గుడ్డిది, మీ ఆలోచన అవిటిది అయితే ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా ఆ పైవాడు మెచ్చడు. నీ యొక్క ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా కూడా నీ ఆలోచనలు మాత్రం స్థిరంగా ఉండాలి. నీతి నిజాయితీ ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఒకేలా మాట్లాడతారు. అదే నీతి నిజాయితీ లేని వాళ్ళు నువ్వు ఎదురుగా ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు మరోలా మాట్లాడతారు. ఏ బంధంలో అయినా ఉండకూడనిది నిర్లక్ష్యం, ఉండాల్సింది నమ్మకం. మనుషులు నాలుగు రకాలుగా ఉంటారు. కింద పడేసేవారు, పడాలని కోరుకునేవారు, పడితే చూసేవారు, పడితే సహాయం చేసేవారు. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవాడికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. ఇన్ని మంచి సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.